హాయ్ అండి, welcome back to our channel. అందరూ బాగున్నారా? మీరు అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అండ్ ఇవాళ సంక్రాంతి, మీకు మీ కుటుంబ సభ్యులందరికీ కూడా హ్యాపీ సంక్రాంతి. సో ఇంకా అందరికీ పిలిచి అయితే నోములు అయితే ఇస్తాను. నోముల కోసం అయితే నేను స్టీల్ గిన్నెలు అయితే తీసుకున్నాను, ప్లాస్టిక్ అయితే యూజ్ చేయొద్దు. సో మీరు ఎట్లా నోముల సెలబ్రేషన్ చేసుకున్నారు సంక్రాంతి రోజు అనేది ఖచ్చితంగా కామెంట్ చేసి చెప్పండి. అండ్ వీడియోని అయితే ఎండ్ వరకు చూడండి. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఫస్ట్ టైం చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. సో ఇంకా వీడియో అయితే కంటిన్యూ అయిపోతుంది. Bye bye. ఇంకా ఇప్పుడైతే ఇంకా నోములు ఇవ్వడం అయితే స్టార్ట్ చేశాను అనమాట. ముందుగా నేను ఎందుకు నోములు ఇస్తారు అనేది చెప్తాను, అలాగే ఎట్లా ఇస్తారు అనేది కూడా షేర్ చేస్తాను. సో మరి మీరు ఎట్లా సంక్రాంతి నోములు ఎలా ఇస్తారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. నేను ప్రతి ఇయర్ కూడా, అంటే నాకు మ్యారేజ్ అవ్వక ముందు నుంచి కూడా నేను నోములు ఇస్తున్నాను అన్నమాట. నేను ఎట్లా ప్రిపేర్ చేసుకుంటాను, నోముల కోసం ఏమేమి ఇస్తాను అనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసి చెప్తాను. అంటే నాకు తెలిసింది నేను చెప్తాను, మీకు ఏమైనా తెలుసుంటే ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఇది ఇలా కాదు అలా అని చెప్పేసి నాకు తెలిసిన అంటే కొంచెం ఇన్ఫర్మేషన్ అయితే ఇద్దాం అనుకుంటున్నాను. సో నేను ముందుగా అయితే నోముల కోసం గిన్నెలు తీసుకున్నాను. అంటే చాలా డేస్ అయింది, ముందుగానే ఒక టూ త్రీ డేస్ ముందే తెచ్చి పెట్టేసుకుంటాను అనమాట. సో ఇంకా గిన్నెలు అయితే తీసుకున్నాను. ఇట్లా అంటే థర్టీన్ అనమాట, డజన్ థర్టీన్ వస్తాయి. సో మనము ఎంతమందికి ఇవ్వాలనుకుంటే అంతమందికి ఇవ్వచ్చు, కానీ నేను మాత్రం లెవెన్ మెంబర్స్కి ఇస్తాను. రెండు నోములు మనమే ఉంచుకోవాలన్నమాట ఇంట్లో. సో ఇంకా అన్నీ కూడా అందులో అంటే సింగిల్గా ఇవ్వకుండా అందులో రేణువండ్లు, అలాగే పువ్వు, కొంచెం క్యారెట్, చెరుకు, అంటే ఐదు వస్తువులు మొత్తానికి. ఒక్కటి గిన్నె ఇవ్వద్దు కదా, కాబట్టి మొత్తం ఐదు వస్తువులు అయితే అందులో వేసి ఇవ్వాలన్నమాట.
అంటే ఎవరికి
ఎవరికి నచ్చింది వాళ్ళు ఇవ్వచ్చు నోము, ఇదే ఇవ్వాలని ఏం రూల్ లేదు. కొంత చిన్న పిల్లలు అయితే మంచిగా ప్లాస్టిక్ బుట్టీలు కానీ బాక్సెస్ కానీ అట్లాంటివి ఇవ్వచ్చు. ఇంకా మనము అంటే ముత్తైదులు మాత్రం ఖచ్చితంగా స్టీల్వే ఇవ్వాలి. కుంకుమ భరణిలు లాంటివి ఏవైనా హారతి తట్టి పూజకు సంబంధించినవి ప్రతి సంవత్సరం కూడా నేను డిఫరెంట్గా తీసుకొస్తాను అన్నమాట. లాస్ట్ ఇయర్ ఏవో డబ్బాలు ఏదో ఇచ్చినట్టున్నా అనుకుంటే గిన్నెలేనో మరి అంత ఐడియా లేదు. ఈ ఇయర్ కూడా గిన్నెలే తీసుకున్నాను. అన్నిట్లో కూడా ఐదు ఐదు వస్తువులు వేసి ఇచ్చాను. రేణవండు, అలాగే చెరుకు, క్యారెట్, పువ్వు, అనపకాయ ఇవన్నీ కూడా వేసి గిన్నెలలో పెట్టి ముందుగానే రెడీగా పెట్టుకున్నాను. ఒక ప్లేట్లో పెట్టి రెడీగా పెట్టేసుకున్నా. ఇప్పుడైతే ఇంకా అంటే మనం ఏ ఎక్కడైతే మనం పీట వేసుకుంటామో దేవుణ్ణి పూజిస్తామో అక్కడ మంచిగా అది ఆ ప్లేస్ని మొత్తం కూడా క్లీన్ చేసేసుకొని అక్కడ ముగ్గు వేసి ఆ తర్వాత పీట పెట్టేసిన. పీట కూడా మంచిగా ముగ్గేసిన. ముగ్గేసిన తర్వాత ఇంకా దేవుడి ఫోటో పెట్టి అటొక దీపంతా ఇటొక దీపంతా పెట్టేసి ధూపారతీలు అవన్నీ కూడా సిద్ధం చేసుకున్నాను. ఇంకా ఇవన్నీ కూడా రెడీ పెట్టుకున్న తర్వాత మంచిగా రెడీ అయిపోయి ఇంకా పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట. ఇట్లా పూజ చేసి మనకు థర్టీన్ నోమ్స్ కదా, సో మనం లెవెన్ నోమ్స్ ఇస్తాం కదా, సో ఆ లెవెన్ నోమ్స్లు అన్నీ రెడీగా పెట్టుకున్న. ఇంకా రెండు నోముల్ని దేవుడి దగ్గర పెట్టి పూజ చేసి మంచిగా హారతి ఇచ్చిన తర్వాత నోములు అయితే ఇవ్వడం స్టార్ట్ చేస్తాను. ఎవ్రీ ఇయర్ కూడా ఇట్లనే చేస్తాను. కంకణాలు చేసుకోవాలి. ఎందరికైతే మనం నోములు ఇస్తున్నామో వాళ్ళందరికీ కూడా నోము ఇచ్చేటప్పుడు కంకణం కట్టి ఇవ్వాలన్నమాట. తర్వాత అక్షంతలు కూడా ప్రిపేర్ చేసుకున్నాను. ఇంకా కంకణం కట్టేసుకొని నా పూజ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా అందరికీ ఇంకా పిలిచానన్నమాట నోములకి రమ్మని. ఇంకా వాళ్ళకైతే నేను ఇంకా కంకణం కట్టేసి నోమైతే ఇచ్చి ప్రసాదం పెడతాను. ఖచ్చితంగా సంక్రాంతి రోజు అయితే మనము నువ్వుల ప్రసాదాన్నే పంచాలి. సంక్రాంతి రోజు దానం చేయడం చాలా మంచిది. సో ఇట్లా నోములు నోములు ఇవ్వడం కానీ ఎవరికైనా పంతులకి దానం చేయడం చాలా మంచిదని చెప్తారు కదా. అంటే ఇంకా ఎవరైనా నోములు ఇవ్వని వాళ్ళు ఉంటే ఖచ్చితంగా ఇవ్వండి. అలాగే పిల్ల పిల్లలతో కూడా ఇప్పిస్తారు. ఐదు సంవత్సరాల తర్వాత పిల్లలకి కూడా ఇప్పించడం కూడా మంచిదన్నమాట. ఇంకా వీడియో అయితే కంటిన్యూ చేస్తాను, వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇదే మంచిగా ఉంది కానీ.
ఇంకా నోములు అయితే పూజ కంప్లీట్ అయిపోయింది. పూజ కంప్లీట్ కాగానే మా ఆయన ఇంక ఇంట్లో ఉన్నాడు, బయటకి ఎక్కడికి వెళ్ళలేదు. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే మనం పూజ చేసిన వెంటనే హస్బెండ్ ఆశీర్వాదం తీసుకుంటే మంచిగా ఉంటుంది. ఇంకా అతనికి బొట్టు పెట్టేసి కంకణం అయితే కట్టేసి ఆ ప్రసాదం అయితే పెట్టి ఆశీర్వాదం అయితే తీసుకున్నాను అనమాట. కంపల్సరిగా హస్బెండ్స్ కోసం మనం ఇస్తున్నాం కాబట్టి వాళ్ళ ఆశీర్వాదం కంపల్సరిగా మనకు ఉండాలన్నమాట. సో నేనైతే ఇట్లా చేసినా, మరి మీరు ఎట్లా చేశారనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. మా సైడ్ అయితే ఇట్లానే ఇస్తారన్నమాట. పెళ్ళి కాని అమ్మాయిలు అయితే మంచిగా మంచిగా ఉండాలి, మంచి హస్బెండ్ రావాలని ఇస్తారంట. సో నాకు స్పెషల్గా అయితే అది తెలియదు అనమాట. సో చెప్తేనే మీకు నేను కొంచెం ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టు ఉంటుంది అని చెప్పేసి షేర్ చేస్తున్నాను అంతే. కొంతమంది అనుకుంటారు కావచ్చు, అరే మాకు తెలుసు కదా అని చెప్పేసి. తెలిసిన వాళ్ళకి కాదు, తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా. తెలియని వాళ్ళైతే ఇది కరెక్ట్ అనుకుంటారేమో అనుకుంటున్నా. తెలిసిన వాళ్ళైతే మీకు ఇంకా కొంచెం ఇన్ఫర్మేషన్ తెలిసి ఉంటుంది కదా దీనికి దీని గురించి క్లారిటీగా మీకు తెలిస్తే ఖచ్చితంగా నాతో షేర్ చేయండి. నెక్స్ట్ టైం అట్లా చెప్పడానికైతే ట్రై చేస్తాను అన్నమాట. సో ఇంకా నోము కోసం వచ్చారు, వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇస్తూ వెళ్తున్నాను అన్నమాట.
దండం పెట్టిన
మమ్మీ వంట
ఓ మీ పప్ప దగ్గర.
నాకద్దా.
ఖచ్చితంగా కంకణం కట్టి నోములు ఇచ్చి వాళ్ళ ఆశీర్వాదం అయితే తీసుకోవాలి. మనకన్నా చిన్న అయినా పెద్ద అయినా సరే కంపల్సరీగా నోమిచ్చిన తర్వాత ఆశీర్వాదం అయితే తీసుకోవాలన్నమాట. సో ఇదండి మా నోముల వ్లాగ్ అయితే ఇంకా కంటిన్యూ అవుతుంది. వచ్చిన వాళ్ళందరికీ కూడా నోమిస్తూ ఆశీర్వాదం అయితే తీసుకుంటాను. కంపల్సరీగా సంక్రాంతి రోజు ఖచ్చితంగా నోమిస్తానన్నమాట. సో ఈ విధంగా అయితే మా నోముల సెలబ్రేషన్ ఇట్లా జరిగింది. మీకు ఈ వీడియో నచ్చితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నేనైతే అందరికీ ఇంకెంతమంది వస్తే అంతమందికి అయితే నోమిస్తున్నాను. అందరికీ కూడా నోములు ఇవ్వడం ఇంకా అవ్వగానే అంటే కొందరికి ఇచ్చాను. ఇంకా అంటే మనం ఒక్కసారి పిలవగానే అందరు రారు కదా, సో వాళ్ళకి టైం కుదిరినప్పుడు వాళ్ళు వచ్చి తీసుకుంటారనమాట. ఆలోపు ఇట్లా బయటకు వచ్చి మంచి కైట్ అయితే ఎగిరిస్తున్నాము. సో సంక్రాంతి రోజు ఖచ్చితంగా కైట్ అయితే ఎగిరిస్తామన్నమాట, మంచిగా అనిపిస్తుంది. సో మనం ఫెస్టివల్ని ఫెస్టివల్ లాగానే ఎంజాయ్ చేయాలి, వేరే డేస్లో అయితే మనం ఎంజాయ్ చేయలేము కదా. సో నేను నోము తీసుకోవడానికి కూడా వెళ్తున్నాను అనమాట. సో మనం ఇచ్చేవాళ్ళు మనకి కూడా నోమిస్తారు కదా, సో అక్కడికి వెళ్ళి నోమ్స్ అయితే తీసుకోవడానికి అయితే వెళ్ళినా అనమాట. సో ఇంకా నేను వెళ్తూ అన్ని నోమ్స్ నేను వెళ్ళాను, వాళ్ళు వచ్చారు. ఇట్లా మా నోముల సెలబ్రేషన్ అయ్యింది. I hope ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఖచ్చితంగా ఒక లైక్ ఇచ్చి ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకా ఇవాళ వ్లాగ్ ఇంతే ఫ్రెండ్స్, కంటిన్యూ అవుతుంది, చూసేయండి మరి.